డాక్టర్ లగుడు గోవిందరావు, ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు విశాఖపట్నం ఓ ప్రైవేట్ హోటల్లో నిర్వహించినటువంటి వెలమ సమావేశంలో భాగంగా వెలమ సామాజిక వర్గానికి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తగిన ప్రాధాన్యత కల్పించాలని, నామినేటెడ్ పోస్టులో కూడా తగిన ప్రాధాన్యత కల్పించాలని, వెలమ ఉద్యోగులకు ప్రమోషన్లో కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దశాబ్దాలుగా రైతు కుటుంబాలైనటువంటి వెలమ సామాజిక వర్గాన్ని బీసీడీ జాబితాలో నుంచి బీసీఏ జాబితాలో కూడా మార్చాలని చెప్పేసి కూడా ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెలమ సామాజిక వర్గాన్ని బీసీడీ జాబితాలో నుంచి బీసీఏ జాబితాలో మార్చాలని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. వెలమ నేస్తం పథకాన్ని కూడా వెలమ సామాజిక వర్గానికి ఏర్పాటు చేయాలని, వెలమ భవనాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ, అన్ని ప్రాంతాల్లోనూ, అదేవిధంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కూడా స్థలాలు కేటాయించాలని చెప్పేసి ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వెలమ నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని ఇందు మూలంగా డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి వెలమల హక్కుల సాధనకే త్వరలోనే విశాఖపట్నం వేదికగా లక్షలాది మంది యువత, యువకులు, మేధావులు, కర్షకులు, కార్మికులతో కలిసి మహాసభ, మహా వెలమ గర్జన కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నామని చెప్పేసి ఇందు మూలంగా పిలుపునిస్తున్నాం. జై వెలమ, జై వెలమ,
జై జై వెలమ, జై జై వెలమ.
ఓకేనా?
ఆఫ్ చేసి.